హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోగలిగే kobbarijunnu అండి. ఈ kobbarijunnu అనేది అలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి, అంత బాగుండిద్ది. ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా kobbarijunnu చేసి పెట్టండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుండిద్ది. ఈ కొబ్బరి జున్నును వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. 5-5 నిమిషాల్లో ఫటాఫట్గా అలా చేసేయచ్చు, అంత ఈజీ అండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. మరి ఈ kobbarijunnu అనేది చాలా పర్ఫెక్ట్గా మంచిగా ఎలా చేయాలో పక్కా కొలతలతో నేను ఈ వీడియోలో చూపించానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని నోటిఫికేషన్స్ ముందుగా మీకు వస్తాయి. మరి ఈ kobbarijunnu అనేది ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మీడియం సైజు కొబ్బరికాయ తీసుకొని పగలగొట్టుకోవాలండి. ఇలా పగలగొట్టుకున్న తర్వాత కొబ్బరికున్న పైన బ్లాక్ పార్ట్ మొత్తం తీసివేయాలండి. అప్పుడు మనకు kobbarijunnu అనేది మంచి కలర్ఫుల్గా వైట్గా చాలా బాగుండిద్ది. ఇలా బ్లాక్ పార్ట్ మొత్తం తీసివేసిన తర్వాత సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మిక్సీ జార్లో మనం మిక్సీ పట్టుకునేటప్పుడు మంచిగా పేస్ట్ లాగా రావడానికి ఈ విధంగా కట్ చేసుకొని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఎంత వీలైతే అంత కొబ్బరి పాలు తీసుకోవడానికి మిక్సీ పట్టుకోండి. కొంచెం వాటర్ కూడా వేసుకోండి, అప్పుడు మనకు మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్ట్రైనర్లో వేసి కొబ్బరి పాలు తీసుకోవచ్చు. ఈ విధంగా స్ట్రైనర్లో లేదా ఒక క్లాత్లో అయినా వేసుకొని కొబ్బరి పాలు మొత్తం తీసుకోవాలండి. ఇలా కొబ్బరి పాలు తీసిన తర్వాత మిగిలిపోయిన ఈ కొబ్బరిని మనం కూరలలో అయినా వాడుకోవచ్చు, లేదా కొంచెం బెల్లం వేసి కొబ్బరి లడ్లైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు తీసుకున్న కొబ్బరి పాలని కొంచెం ఒక కప్పులోకి కొబ్బరి పాలు పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కొబ్బరి పాలల్లో రుచికి సరిపోయేంత షుగర్ వేసుకోండి. అంటే ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకున్నానండి. ఇలా షుగర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మరొక కప్లో 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని అసలు ఏమీ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. అప్పుడు మనకు మంచిగా కొబ్బరి జున్ను అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు కూడా కొబ్బరి పాలల్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ కొబ్బరి పాలల్లో మనం కార్న్ఫ్లోర్ వేసి కలిపితే అప్పుడు సరిగా కలవదండి, ఎక్కువ పాలు కాబట్టి. ఇలా పక్కకు తీసి కలుపుకోవడం వల్ల మంచిగా కొబ్బరి పాలల్లో కార్న్ఫ్లోర్ అనేది కలిసిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి మనం కొబ్బరి పాలు అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలండి. అప్పుడు మనకు ఈ కొబ్బరి పాలు కార్న్ఫ్లోర్ మంచిగా కలిసి దగ్గర పడుతుందండి. అప్పుడు మనకు కొబ్బరి జున్ను అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా మనం కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగంటకుండా. ఇలా ఒక 4 to 5 minutes పడుతుందండి. ఇది దగ్గర పడేసరికి మనకు తెలుస్తుంది కలుపుతుంటే. చూడండి, ఇక్కడ దగ్గర పడింది. ఒక 4 to 5 minutes తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మరలా ఒకసారి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలండి. అప్పుడు మనకు మంచిగా చాలా పర్ఫెక్ట్గా జున్ను అనేది ఉడికిపోతుంది. ఇలా మంచిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత, లేదా మీకు కోకోనట్ ఫ్లేవర్తో మాత్రమే తినాలనిపిస్తే ఇక్కడ ఇలాచి అనేది స్కిప్ చేయొచ్చు. ఇలా మంచిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసి ఇప్పుడు పక్కకు తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని ఒక 2-3 మినిట్స్ వరకు మనం బయట పెట్టేయాలండి. అప్పుడు చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఒక 3 to 4 hours వరకు అలా ఉంచాలండి మూత పెట్టేసి. అప్పుడు మనకు జున్ను అనేది చాలా పర్ఫెక్ట్గా మంచిగా వస్తుంది. మనకు బౌల్కి కూడా అతుక్కోకుండా మీరు చాలా పర్ఫెక్ట్గా జున్ను అనేది రెడీ అవుతుందండి. చూడండి, ఇక్కడ చాలా మంచిగా రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మనం కొబ్బరి జున్ను అనేది చేసుకోవచ్చు. పైన నేను ఇక్కడ గార్నిష్ కోసం కొంచెం బాదం పలుకులు వేసుకున్నానండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అనేది ఇలా మనం రెడీ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా ఇలా కొబ్బరి మిగిలినప్పుడు ఇలా చేసి పెట్టండి. కొబ్బరి జున్ను అనేది అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఓసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి.